అలా ఎదురు చూడాలి. అలాంటి అదృశ్యమైన వాటిని ఉన్నవి అన్నట్లుగా రుజువుపరిచేటట్లుగా మీరు దానికి సాక్షులై ఉండాలి. శోధన అంట చూడండి, మీ విశ్వాసమును కలుగు శోధన, మీ విశ్వాసమును కలుగు పరీక్ష ఓర్పును పుట్టించునని ఎరిగి నానా విధములైన శోధనలలో పడినప్పుడు మీరు ఆనందించండి, ఏమి కలవరపడబాకండి. ఎందుకంటే శ్రమలో నేను అతనికి తోడై ఉన్నాను అని వాగ్దానం చేస్తున్నాడు. ఆయన తోడై ఉండడమే కాదు, తోడై ఉండి అతన్ని ఘనపరుస్తాడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, యోసేపుకు వచ్చినటువంటి శ్రమ మనలో ఎవరికి రాలేదు కదా. యోసేపు పడిన పాట్లు మనలో ఎవరు పడలేదు కదా. చిన్న వయసులో 13 సంవత్సరాల వయసు, 13 సంవత్సరాల వయసు, తల్లిదండ్రులను కూడా ఇంటి వారిని మర్చిపోలేనటువంటి వయసు అది. తండ్రిని అంటి పెట్టుకుని తండ్రితో కూడా తిరుగుతూ, తండ్రి కాళ్ళకు అడ్డం పడుతూ, తల్లి కాళ్ళకు అడ్డం పడుతూ, తల్లిదండ్రుల యొక్క ప్రేమలో ఎంతో ప్రేమతో గారవించబడుతూ ఉన్నటువంటి రోజుల్లో 13 సంవత్సరాల ఆ వయసులో, ఆ బాల్యంలో తీసుకుని వెళ్ళి 17 సంవత్సరాల వయసులో తీసుకుని వెళ్ళి వాళ్ళ అన్నల్ని పరామర్శించడానికి వెళితే తీసుకుని వెళ్ళి అతనిని మరి అక్కడ గోతులో పడేశారు. సొంత సహోదరులే. ఎంత శోధన, ఎంత శ్రమ, తన సహోదరులే గోతులో పడేశారు. గోతులో పడేసి ఆ తర్వాత వాళ్ళల్లో ఒక ఆయనకి, యూదాకి కనికరం పుట్టి వాళ్ళతో చెప్పి, వీడిని మనం అడవి మృగాలకి ఎందుకు మనం వీడిని ఇచ్చేయాలి, వీడిని చీల్చేస్తాయి, కాబట్టి వీడు మన రక్త సంబంధే కదా, మన సహోదరుడే కదా అని ఆ గుంటలో నుంచి తీసి రాత్రంతా ఏడుస్తున్నాడు యోసేపు. అన్నలారా, నన్ను పైకి తీయండి, నన్ను పైకి తీయండి, నేను నాన్నను చూడాలి, నేను ఇంటికి వెళ్ళాలి, నన్ను పైకి తీయండి అని ఏడుస్తున్నాడు, ఏడుస్తున్నాడు, ఏడుస్తున్నాడు. ఏమాత్రం కనికరించట్లా. క్రూరమైనటువంటి వ్యక్తులు ఉన్నారు వాళ్ళల్లో, ఏమాత్రం కనికరించట్లా, ఏడుస్తున్నాడు.
అయితే వాళ్ళల్లో యూదాకి కనికరం పుట్టింది. తీసి ఆ త్రోవలో వ్యాపారం చేస్తూ ఉన్నటువంటి ఇష్మాయేలీలు ఒంటెల మీద వెళ్తుంటే ఇష్మాయేలీలకు అమ్మేశారు యోసేపుని. సొంత రక్త సంబంధి, రక్తం పంచుకుని పుట్టినటువంటి వ్యక్తి ఇష్మాయేలీలకు అమ్మేశారు. ఇష్మాయేలీలు తీసుకుని వెళ్ళి ఐగుప్తు మార్కెట్లో పెట్టారు. ఐగుప్తు మార్కెట్లో బానిసలని సంతలో పశువులను కొన్నట్లుగా కొంటున్నారు. సంతలో పశువులు కొన్నట్లుగా బానిసలను కొంటున్నారు. ఈ బానిసగా వెళ్ళినటువంటి యోసేపును ఐగుప్తు మార్కెట్లో కొన్నారు. ఎంతకి? 20 తులాల వెండికి కొన్నారండి. బానిస పని చేపించుకోవడానికి కొన్నారు. బానిసగా అమ్మబడ్డాడు. అక్కడ చెయ్యని నేరానికి ఒక నిందను అనుభవించి ఆ చెయ్యనటువంటి నేరానికి చెరసాల్లో వేయబడ్డాడు. 13 సంవత్సరాలు, 17 సంవత్సరాల వయసులో అమ్మబడి 13 సంవత్సరాలు కఠినమైనటువంటి శోధన, కఠినమైన శ్రమ, కఠినమైనటువంటి బాధ అనుభవించాడు. ఆ తర్వాత దేవుడు జ్ఞాపకం చేసుకున్నాడు. యోసేపును మర్చిపోకుండా ఆ అదృశ్యమైనటువంటి యోసేపు విశ్వాసముతో చూసినటువంటి అదృశ్యమైన ఆ ఘనతని యోసేపు ముందుకు తీసుకుని వచ్చాడు. ఒకరోజు ఎవరైతే అమ్మేశారో, ఎవరైతే హింసించారో, క్రూర మృగాలకు ఆహారంగా వేయాలని ఎవరైతే చూశారో వారు ఆహారం లేక యోసేపు ఎదుటికొచ్చి నిలబడ్డారండి. యోసేపును చూశారు వాళ్ళు, గుర్తుపట్టారు. గుర్తుపట్టి భయపడిపోతున్నారు. అమ్మో చంపుతాడేమో, చంపుతాడేమో, మనం చేసినటువంటి ద్రోహం, మనం చేసిన ద్రోహానికి తగిన శిక్ష విధిస్తాడేమో అని భయపడిపోతున్నారు, కలవరపడిపోతున్నారు. అప్పుడు యోసేపు ఒక మాట చెప్తున్నాడు. ఆదికాండం 45 అధ్యాయం 5వ వాక్యం చదవండి దయచేసి త్వరగా. ఆదికాండం 45 అధ్యాయం 5వ వాక్యం. అయినను నేను ఇక్కడికి వచ్చినట్లు మీరు నన్ను అమ్మివేసినందుకు దుఃఖపడకుడి, అది మీకు సంతాపం పుట్టనీయకుడి. మీ ప్రాణ రక్షణ కొరకు దేవుడే ముందుగా మీకు ముందుగా నన్ను ఇక్కడకు పంపించెను. ఆమేన్. ఇది విశ్వాసపు ఒప్పుకోలు, విశ్వాసం యొక్క గ్రహింపిది.
విశ్వాసముతో గ్రహిస్తున్నాడు. ఆల్రెడీ గ్రహించాడు. విశ్వాసమును బట్టి యోసేపు అని వ్రాయబడింది వాక్యంలో. విశ్వాసముతో గ్రహించాడు. ఏం గ్రహించాడు? వీళ్ళు నన్ను అమ్మేశాను అనుకుంటున్నారు, వీళ్ళు నన్ను అవమానపరిచారు అని అనుకుంటున్నారు, వీళ్ళు నాకు ద్రోహం చేశారని వాళ్ళని వాళ్ళు హెచ్చరించుకుంటున్నారు. కానీ ఇప్పుడు జరుగుతున్నట్లుగా ఇది కీడుకు కాదు, మేలుకే. దేవుడే ఈ శోధనలోకి నన్ను పంపించాడు. ఎందుకు? చదవండి కింద. 2 సంవత్సరముల నుండి కరువు, సేద్యమైనను కోతైనను లేదు. దేశములో మిమ్ములను శేషముగా నిలుపుటకు, మీ ప్రాణమును కాపాడుటకు దేవుడు మీకు ముందుగా నన్ను పంపించెను. కాబట్టి దేవుడే గాని మీరు నన్ను ఇక్కడికి పంపలేదు. చదువు. ఆ మాట బాగా బాగా గమనించండి. ఆయన నన్ను ఫరోకు తండ్రిగాను అతని ఇంటి వారందరికీ ప్రభువుగాను నియమించేశాడు. చప్పట్లు కొట్టండి గట్టిగా. ఇది శ్రమలో నేను అతనికి తోడయుండి అతనిని ఘనపరిచెదను, గొప్ప చేసేదను, ఘనపరిచేదను, గొప్ప చేసేదను. శ్రమలో నేను అతనికి తోడయుండి అంటే శ్రమ వచ్చినప్పుడు నువ్వు ఏం గ్రహించాలంటే విశ్వాసంతో, శ్రమ వచ్చినప్పుడు నువ్వు విశ్వాసంతో ఏం గ్రహించాలంటే దేవుడు ఇప్పుడు నాకు తోడుగా ఉన్నాడు.